ఆ, విద్యార్థికి Bata shoes ఇచ్చారు.
హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much sir.
So వారి ఆ, వారు ఎలా సంతోషపడుతున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
మాకు యూనిఫామ్
ఆ, చెప్పండి, మీ పేరేంటి?
చాలా బాగుంది.
మనస్విని.
ఏ క్లాస్?
Fifth class.
Okay, ఎలా ఫీల్ అవుతున్నావు?
నాకు షూ ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. Thank you Mallanna sir.
నా పేరు రోహిత్, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. మా స్కూల్లో చదువు మంచిగా చెప్తున్నారు, కానీ అన్ని ఫ్రీ, షూ లేవని బాధపడుతున్నాను. షూ ఇచ్చినందుకు ధన్యవాదాలు మల్లన్న సార్.
తీన్మార్ మల్లన్న గారు షూస్ పంపిణీ చేయడం, ఆ, మరి పిల్లల పేరెంట్స్ ఎలా ఫీల్ అవుతున్నారో మనం ఈరోజు ఆ, బొమ్మల రామారం మండలం మర్యాల గ్రామంలో ఉన్నాం. మర్యాల గ్రామంలో ఆ పేరెంట్ ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే సార్, నా పేరు ఘనమైన భాగ్యలక్ష్మి. మల్లన్న సార్ షూస్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషిస్తున్నాము. ఇంత ముందుకి షూ స్కూల్ యూనిఫామ్తో పాటు టై బెల్ట్ అన్నీ ఉన్నాయి, ఒక షూస్ లేవనేది ఉండే. ప్రైవేట్ స్కూళ్ళల్లో టై బెల్ట్, షూస్ అవన్నీ వేసుకొని పిల్లలు పోతుంటే కూడా మా పిల్లలు వీళ్ళు కూడా ఇట్లా ఉంటే బాగుంటుంది. గవర్నమెంట్ స్కూలు పోయే వాళ్ళు ప్రైవేట్ స్కూల్ మించి వాళ్ళే ఎక్కువ ప్రైవేట్ స్కూల్ పోయే వాళ్ళు మంచిగా చదువుతారు, గవర్నమెంట్ స్కూల్ పోయే వాళ్ళు చదవరు. ఏం లేని వాళ్ళే గవర్నమెంట్ స్కూల్లో వేస్తారు, మేము ఉన్న వాళ్ళం ప్రైవేట్ స్కూల్లో వేసుకుంటాము, మంచిగా మా పిల్లల్ని చదివించుకున్నామని ఫీల్ అవుతారు. కానీ అదేం కాదు, గవర్నమెంట్ స్కూల్ అంటే ప్రైవేట్ స్కూల్ స్కూల్ కంటే ఇంకా మంచిగా చెప్తున్నారు. టీచర్లు కూడా అందుబాటులో ఉండడం, టైంకి రావడం, పిల్లల్ని ప్రతి ఒక్క విషయము మా పిల్లలాగా దగ్గర తీసుకొని ఈరోజు రాసిందా లేదా, చదివిందా లేదా, ఎట్లుంది ఏంది అని ప్రతి ఒక్కటి పరిశీలించి చూస్తున్నారు. ప్రైవేట్ స్కూల్కి మించి గవర్నమెంట్.
పేరెంట్ ఉన్నారు, ఒకసారి వారి మాటలో విందాం. స్కూలు ఆ, మరి గవర్నమెంట్ స్కూల్లో టై బెల్ట్ అన్నీ ఉండి ఆ, ఇప్పుడు ఒక షూస్ ఒకటి తక్కువ ఉండేనే కొంచెం ఆ, ఇది ఉండేది. ఇప్పుడు ఆ షూస్ కూడా మరి మల్లన్న గారు ఇవ్వడం, మరి వాళ్ళ అభిప్రాయంలో తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్, నా పేరు స్వప్న.
ఆ, మేడం, మీ
నేను మర్యాల గ్రామంలో ఉంటాను. ఈ పాఠశాలలో చేర్పించడం మా పిల్లల పిల్లల్ని చేర్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందుకు ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివించినాం, కాకపోతే వా అక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి, ఇక్కడ ఏం లేవని మేము ఫస్ట్ అనుకున్నాము. కానీ అక్కడి నుంచి తీసేసి ఇక్కడ జా జాయిన్ చేసినాం. పా బాబులు ఇద్దరు బాబులే మాకు, వాళ్ళిద్దరికీ టై బెల్ట్ యూనిఫామ్, కాకపోతే ఒక షూ ఒక్కటి లేకుండే. కాకపోతే షూ లేవని కొంచెం బాధగానే ఉండే. షూ ఇచ్చిర్రు మాకు పిల్లలకి. తీన్మార్ మల్లన్న గారు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం టైంలో ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
వాటర్ ఫెసిలిటీ, పిల్లలు ఆడుకోవడం కానీ టీచర్స్ కానీ చాలా మంచిగా చెప్తారు. మాకు బాగా అనిపిస్తుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో కంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఇంకా చాలా బాగా చెప్తారని, మెరిట్ తెచ్చుకుంటారని మేము ఆశిస్తున్నాము.
ఏం కోరుకుంటారు? ఇంకా ఏం కావాలని కోరుకుంటారు?
ఇంకా ఏమన్నా ఏమన్నా హెల్ప్ చేస్తారేమో తీన్మార్ మల్లన్న గారు, పిల్లలకి బుక్స్ ఏమన్నా చేస్తారేమో అని ఆశిస్తున్నాము.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ వెళ్ళకుండా గవర్నమెంట్ స్కూల్కి పిల్లలు రావాలంటే వాళ్ళకి ఇంకా ఏ రకమైన హెల్ప్ చేస్తే బాగుంటుంది అని కోరుకుంటారు?
చదువు అయితే చాలా బాగా చెప్తారు సార్ వాళ్ళు, మేడం వాళ్ళు మంచిగా చెప్తారు. ఫస్ట్ క్లాస్ నుంచి అయినా సరే ఫిఫ్త్ క్లాస్ వరకు అయినా సరే స్టడీ బాగుంటుంది. ఏ పిల్లలైనా ఎవరిని అడిగినా కానీ మంచిగా చదువుతారు. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసినాం మా పిల్లల్ని. కాకపోతే యూన్ యూనిఫామ్ అవన్నీ ఉంటాయి. కాకపోతే మేము ఫీజు కట్టలేక చాలా ఇబ్బంది పడేటోళ్ళం. ఎగ్జామ్ టైం అయ్యేసరికి ఫీజు కడితేనే ఎగ్జామ్ రాస్తారు, లేకపోతే బయట కూర్చోబెట్టేవాళ్ళు. ఎగ్జామ్ రాయకపోతే పిల్లలు ఇంట్లో బాధపడేటోళ్ళు. అందరు పిల్లలు ఎగ్జామ్ రాసి మా పిల్లలు ఎగ్జామ్ రాయకపోతే మాకు కూడా బాధనే అనిపించేది. అందుకని ఈ స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసినాం. ఫీజు అని కాకుండా టీచర్స్ వాళ్ళు మంచి స్టడీ చెప్తున్నారు, పిల్లలు కూడా మంచిగా చదువుతున్నారు, రాస్తున్నారు. ఎగ్జామ్స్ అయినా సరే మంచిగా చదువుతున్నారు, రాస్తున్నారు. మా పిల్లలనే కాకుండా చుట్టుపక్కల తండా వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో కంటే ఈ స్కూల్లో జాయిన్ చేసినా కూడా పిల్లలకి చాలా మంచి చదువు చెప్తారని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మా పిల్లలకి చదువు మంచిగా వస్తుందని నేను చెప్తున్నా అక్కడ స్కూల్లో కంటే. కాకపోతే వాళ్ళు ఇక్కడికి రానికి వర్షాలు పడుతున్నాయి, రోడ్డు ప్రాబ్లం వల్ల రాలేకపోతున్నారు. ఒక వ్యాన్ ఫెసిలిటీ పెడితే వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి చదువుకుంటారని ఆశిస్తున్నాను.